నేర్పించింది. ఆ సంస్కారంతో పెరిగిన వాళ్ళమి, సుదీర్ఘంగా కూడా రాజకీయాల్లో ఉన్నోళ్ళని, ప్రజాప్రతినిధిగా ఉన్నా లేకపోయినా ఒకే రకంగా ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు విరవీగేది లేదు, లేనప్పుడు కుంగిపోయేది కూడా లేదు. ప్రజల సమస్యలే మా సమస్యలుగా అధికారంలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి కావచ్చు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నా, విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా, ఎవరున్నా, పార్లమెంటులో మా పార్టీ అధికారంలో ఉన్నా కూడా 2004లో ఉన్నప్పుడు కూడా రైల్వేకు మన జిల్లాలో కానీ గుంతకల్ దాంట్లో కూడా నిలదీసిన వాళ్ళమి, అధికార పార్టీలో ఉండేవాళ్ళు, అంతేగాని మేమేం కాదు. అలాగే ఈరోజు కూడా అంతే. 4 మార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాను, ఒక మారు మొట్టమొదటిసారిగా కూడా అసెంబ్లీగా ఉన్నాను. నా చేతనైనంత డెవలప్ చేశాను అని చెప్పేసి మేము ఎప్పుడు కానీ విరవీగలేదు. ఎవరైనా కానీ అప్పుడు ప్రతిపక్ష పార్టీలు కానీ లేకపోతే ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు కానీ ఏ పార్టీ అయినా, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, పెద్దలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, పాత్రికా విలేకరులు కావచ్చు, సూచనలు బహిరంగ చేసినా ఇంకోటి చేసినా విమర్శించినా కూడా సద్విమర్శలుగా ఆ విమర్శల్లో ఎంత మాత్రం యథార్థాలు ఉన్నాయి, రాజకీయంగా చేశాడా లేకపోతే నిజంగా చేశాడా, నిజం చేసేంటే ఎక్కడ సర్దుబాటు చేయాలా అని చెప్పేసి ఎక్కడ కానీ నోరు తెచ్చుకోకుండా ఎంతమంది కూడా చాలామంది అప్పుడు ఆన్సర్ చెప్పమని చేయకోకుండా సరిదిద్ది డెవలప్ చేసిన వాళ్ళమి, ఈ జిల్లా బాగు చేసిన వాళ్ళమి. అటు నీటి ప్రాజెక్టులు కావచ్చు, ఎవరు కావచ్చు, ఎప్పుడైనా కానీ. కానీ అదే విషయాన్ని మనం మేము చెప్పాము అందరికీ, ఒక పేరు చెప్పలేదు, రాష్ట్రంలో ఉండే పరిస్థితులు చెప్పుకొని ఈడ మీవన్నీ కూడా సూపర్ 6 హామీలు అనేది కూడా అమలు పరచుకోకుండా ఇక్కడ అవినీతి ఇవన్నీ కూడా ఎక్కువైతా ఉంది. ఈ పరిస్థితుల్లో మీ శాసనసభ్యులు కానీ మీ పార్లమెంట్ సభ్యులు కూడా చాలామంది ఎక్కువ మంది ఇసుక, మట్టి, మద్యము, బూడిద ఈ కొట్టాటలో ఆదాయాల కోసమే ఉన్నారు అని చెప్పిన మాట వాస్తవం. నేను కట్టుబడి ఉన్నాను, ఒకరిని ఉద్దేశించి వ్యక్తిని కానీ ఉద్దేశించి కాదు, అందరినీ చెప్పినా, నేనే కాదు చెప్పింది, పత్రికలన్నీ ఘోషించినాయి. ఈనాడు చెప్పింది, జనతులు మద్యం వ్యాపారులు ఎట్లా ఇంటర్ఫేర్ అవుతారని చెప్పి ఎలా చేస్తుంది, జ్యోతి చెప్పింది, అన్ని పత్రికలు చెప్పినాయి, ఎలక్ట్రానిక్ మీడియా చెప్పినారు. అంతెందుకు ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు మీటింగ్లో, పార్టీ మీటింగ్లో చెప్తున్నారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, సహించేది లేదు అని చెప్పినాడు. అందుకోసమే ఆయనకి మళ్ళీ ఏమన్నా అతను చెప్పినాక ఏమన్నా జరుగుతుందేమో అని ముఖ్యమంత్రి అనుకుంటాడేమో అని ముఖ్యమంత్రి గారికి కూడా చేరవేస్తామని దాంట్లో మేము చెప్పినామంతే. It is a voice of the people. కానీ సభ్య సమాజం తలదించుకునేటట్లు వాయు వరుస లేకోకుండా మాకంటే కూడా వయసులో పెద్దవాడు, 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు 6 సంవత్సరాలు పెద్దవాడు ఎట్లా మాట్లాడితే ఇంతకు సిగ్గు. మమ్మల్ని వచ్చి దాని గురించి ఏమని కామెంట్ చేశారు? అందుకంటే సిగ్గుచేటు అనేది కూడా ఉందా అంటున్నాను. ఆయనే కాదు, ఆయన కాకుండా ఎవరు మాట్లాడినా కడకు వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఊరికే ఉన్నారు మీరేం చేయాలని చెప్పేసి ఒక మాఫియాను తయారు చేసుకొని ఒక అమాయకుల్ని ఏదో వాళ్ళ పార్టీలో ఉంటే ఉండొచ్చు, అమాయకుల్ని ఒక మాఫియా చేసుకొని దాడులు, మాటల దాడులు, ఏం మాట్లాడు వాళ్ళ మాఫియాతో. అప్పుడు ఏదో ఒకటి నేను 10 రోజుల కింద రైతాంగ సమస్యలు మాట్లాడితే చేతనైతే బాధ్యత ఉంది కాబట్టి ఎందుకు తెలుగుదేశం వాళ్ళు ఎందుకు కాలువ శ్రీనివాసులు గారే మాట్లాడినాడు వాళ్ళ మీటింగ్లో, రైతుల యొక్క సమస్యలు ఎవరు కొనేవాళ్ళు లేరు, గిట్టుబాటు ధర కాలేదు, కొనండి సెంటర్స్ ఓపెన్ చేసి అన్నాడు. అదే విషయం నేను చెప్తే చేయాలా కానీ బాధ్యత పెట్టుకుని చేయకోకుండా లడంగో లఫంగో ఏం మాట్లాడు. ఈయన మాట్లాడేదే కాదు, వాళ్ళతో కూడా మాట్లాడించి పాపం వాళ్ళని తయారు చేసి అమాయకులు తయారు చేసుకొని వాళ్ళతో మాట్లాడించుకుంటా వయస్సు గీస్తని లేకుండా అందరిపైన ఒకరిపైన వాళ్ళ పార్టీ వాళ్ళు మాట్లాడినే పోతారు, ఇంకోరు మాట్లాడినే పోతారు, మంత్రులు మాట్లాడినే పోతారు. వాళ్ళు ఎవరిని మాట్లాడి చేసి ఇదే వాళ్ళ సంస్కృతి ఇది అంటాను. ఎక్కడ నేర్చుకుంది? ఏదో మేము మాకు భూములు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు చేస్తాను. నేను ఒకటి చెప్తాను, నేను కూడా ఎలక్షన్ నిలబడినాను 7 మార్లు ఎలక్షన్. నేను మా తండ్రి గారు అంతా కలిస్తే 12 మార్లు మా ఇంట్లో 55 సంవత్సరాల్లో 12 మార్లు, 67 నుంచి మా తండ్రి గారు శాసనసభ్యుడే 78 వరకు, మళ్ళీ 80 నుంచి శాసనమండలి సభ్యుడు, 89 నుంచి 96 వరకు కూడా పార్లమెంటు సభ్యులు 2 మార్లు, తర్వాత 96 నుంచి కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకే ఒకడు మా పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించేటప్పుడు కూడా మేము గెలిచిన వాళ్ళం. 96 నుంచి 4 మార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాను. నేనే ఒక మారు వచ్చి శాసనసభ్యుడిగా ఉన్నాను. ఏమైనా ఉంటే మీరే కదా అధికారంలో ఉన్నారు, కేంద్రంలో ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు, మీరే ఉన్నారు, ఎంక్వైరీ చేయండి, నేను సహకరిస్తాను ఎంక్వైరీకి. నా పైన, నా కుటుంబం పైన మేము ఎప్పుడు భూములు మేము వచ్చి పెద్దగా నాకు కొనలే.